ఆ ఎదురుగ్గా కొండ కనపడుతుంది చూడండి ఫ్రెండ్స్, మామూలుగా కనపడుతుంది ఆ కొండ. ఆ కొండ వచ్చి నరసింహస్వామి కొండ అంటారు. కనపడుతుంది కదా, ఎత్తుగా దూరంగా కనపడుతుంది కదా, అదే నరసింహస్వామి కొండ అనమాట. నెల్లూరు ఏరియాలో ఉండే వాళ్ళకైతే అర్థమైపో ఉంటుంది. చూడండి, ఇదైతే నేరుగా పల్లపొడి అనే గ్రామానికి వెళ్ళిపోతుంది అనమాట. పల్లపొడి అనే ఊరికి వెళ్తుంది ఈ రోడ్డు. చూసారు కదా, ఇక్కడ నుంచి మామూలుగా ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటుంది. నాకు కూడా పెద్దగా కరెక్ట్గా తెలీదు, ఎందుకంటే చాలా సంవత్సరాలు అయిందనమాట ఇటు వెళ్ళి. ఆ ఊర్లో కూడా ఒక పెద్ద దేవాలయం ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలా పాత దేవాలయం అనమాట, రాజుల కాలంలో అది. కానీ చాలా సంవత్సరాలు అయింది నేను అటు వెళ్ళి, ఎందుకంటే మేము పిల్లకాయలప్పుడు చూసామన్నమాట. ఒకప్పుడు ఈ దారిని నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం నరసింహస్వామి కొండకి, కానీ ఇప్పుడు కాదులే, చాలా సంవత్సరాలు అవుతుందన్నమాట. చూడండి ఈ గుడి దగ్గర చూడండి ఎలాగుందో. వెనక భాగంలో ఉన్నాను అన్నమాట నేను.
రెండు పక్కలైతే దారి వదిలేరు. ఇటో దారి ఇటో దారి వదిలేరు అనమాట. మధ్యలో కట్టారు గుడి. చూసారా ఎలాగుందో? ప్లేస్ బాగుంటుంది ఇక్కడ. చూసారు కదా, ఇదంతా చెట్టు నీడ అనమాట. చూడండి, చిన్న గుడి అనమాట, పెద్ద గుడి ఏం కాదు, చిన్నదే. రోడ్డుకి దగ్గరలో ఉంటుంది అనమాట, రోడ్డుకి ఎదురుగా ఉంటుంది. అంటే రోడ్డుకు ఆనుకొని ఉంది చూడండి. గుడి చెట్టు అయితే చెట్లు వేశారు. చూశారు కదా. ఈ గుడి గుర్తుందా మీకు? నెల్లూరులో ఉండే వాళ్ళకైతే తెలుసుంటుంది. నెల్లూరులో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మామూలుగా చూడండి, సింపుల్గా ఉంటుంది అన్నమాట. ఇది రోడ్డు పక్కనే టెంకాయ చెట్టు, మామూలుగా ఈ అరటి చెట్లు వేశారనమాట, మునగ చెట్టు, ఇంకా ఇవన్నీ కొన్ని కొన్ని పూల చెట్లు వేశారు. కొన్ని ఏంటంటే మామూలుగా మోడల్ చెట్లు వేశారు. ఫ్రంట్ కూడా చూపిస్తాను మీకు ఎలాగుంటుందో గుడి అనేది. మీకు ఎవరికన్నా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి ఈ టెంపుల్ ఎక్కడో. చూడండి, చూసారు కదా, ఇక్కడ నుంచి మొత్తం ఇవన్నీ పొలాలు అన్నమాట. పొల్లపొడి అనే ఊరికి వెళ్ళిపోతుంది అనమాట ఈ రోడ్డు.
అంటే ఈ రోడ్డు వచ్చి ఇటు చూశారు కదా, ఆ బైక్ పోతుంది చూడండి, అటు వెళ్తే నెల్లూరుకి వెళ్తారండి మామూలుగా అయితే. ఇటు వెళ్తే లెఫ్ట్ సైడ్ వెళ్తే మాత్రం జొన్నవాడ రోడ్డు అనమాట. అదే నరసింహస్వామి కొండ అది అంటాను కదా, జొన్నవాడ రోడ్డు. అలాగే బుచ్చికి వెళ్ళిపోతుంది, అలాగే మళ్ళీ కడపకు కూడా వెళ్ళిపోద్ది అనమాట ఈ రోడ్డు. ఫ్రంట్ చూపిస్తాను మీకు ఎలాగుందనేది. చూడండి, ఫ్రంట్ సైడ్ చూసారా, హనుమాన్ టెంపుల్ అనమాట ఇది. ఎండకి ఎండ పెద్ద కనపట్ల, ఎండ ఉంది కదా, ఎదురుగ్గా ఎండ కనపడుతుంది కాబట్టి అందువల్ల కనపట్ల. చూడండి ఎంత బాగుంది ఇక్కడ, ఎండ కనపట్లేదు అనమాట. పక్కనే కుళాయి కాడ పెట్టారనమాట. చూడండి, కాళ్ళు చేతులు కడుక్కొని గుడి లోపలికి వెళ్ళేదానికి అనమాట కుళాయి పెట్టారు. ఇప్పుడు కనపడుతుంది చూడండి లైట్గా, అందుకని సైడ్కి వచ్చాను అనమాట. చూసారా, హనుమాన్ విగ్రహం అనమాట ఇది. ఎలాగుందో కామెంట్ చేయండి, హనుమాన్ టెంపుల్ ఎలాగుంది అనేది మీరైతే కామెంట్ చేయండి నచ్చితే. చూసారు కదా, రోడ్డు అనమాట ఇది. రోడ్డు పక్కనే ఎదురుగ్గా అయితే క్లియర్గా కనపట్లేదు అనమాట ఎండకి. ఎదురుగ్గా ఎండరే తగలటం వల్ల మనకైతే అంతగా కనపట్లేదు. చూడండి, ఇంకాసేపటికైతే కొంచెం బాగా కనపడుతుంది క్లియర్గా. కానీ ఇంకాసేపటికైతే నేనైతే వెళ్ళిపోతాను అనమాట, ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాను. అందుకని మీకైతే చూపిద్దామని అయితే ఈ లైవ్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూసారు కదా, ఎదురుగ్గా చూపిస్తాం ఇంకోసారి ఇంకోసారి చూపించి అయితే ఇక్కడి నుంచి కొంచెం అటు ముందుకు వెళ్దాము. చూడండి, చూశారు కదా. ఇంకైతే కొంచెం ముందుకెళ్ళైతే వాళ్ళు అక్కడ ఒక చెట్టు కాడ చూడండి చిన్న టెంపుల్ ఉంది. మా టెంపుల్ కాదు, ఒక చెట్టుకైతే ఒక అమ్మవారిని నిలిపారనమాట. అది చూపిస్తాను మీకు. చూడండి పూల మొక్కలు ఎలాగ ఉన్నాయో. ఇదనమాట నాకు ఒక దారి ఉండింది కదా, ఇది ఇక్కడ నుంచి మీకు బాగా కనపడతారు చూడండి. ఇప్పుడు కనపడుతున్నారు కదా బాగా చూడండి. ఇక్కడ ఒక చిన్న గేట్ ఒకటి పెట్టుందనమాట. ఇక్కడ ఏంటంటే నీడ వల్ల బాగా నీట్గా కనపడుతుంది. చిన్న గేట్ అనమాట. పైన జెండా కూడా పెట్టారు చూడండి. చూశారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ టెంపుల్ మీకు నచ్చిందో లేదో. అలాగే కొంచెం అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అది కూడా చూపిస్తాను. ఆ చెట్టుకు ఒక అమ్మవారిని నిలుపుకున్నారు చూడండి. మన ఛానల్లో కొన్ని వీడియోలు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. మామూలుగా అంటే మన ఛానల్లో చాలా రకాల వీడియోలు ఉంటాయి అన్నమాట. అంటే ఒక రకమైన కాదు, డ్యాన్స్ వీడియోలు ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని అంటే మేము చిన్న చిన్న పల్లెటూరులో కొన్ని కొన్ని వీడియోలు ఉంటాయి కదా, అలా ఉంటాయి అన్నమాట. చూడండి, నచ్చితే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా చూడండి, ఇదిగో ఈ చెట్టు చూసారా? ఈ చెట్టు తెలుసా? జమ్మి చెట్టు అనమాట. ఈ చెట్టు జమ్మి చెట్టుకైతే అమ్మవారిని నిలిపారు చూడండి రోడ్లు అనమాట. చూసారా, జమ్మి చెట్టు అనమాట. చుట్టూ అయితే చూడండి, చుట్టూ తీగ నాటు అనమాట. అలా చూడండి, ఇదంతా మొత్తం మొత్తం దీనికి డోర్ కూడా పెట్టారనమాట. చూడండి అమ్మవారిని ఎలా చూ చూడండి, అమ్మవారిని పెట్టారనమాట. ఇక్కడ కింద ఉంది చూడండి, చిన్న చిన్నగా కనపడుతుంది కదా అమ్మవారు. మామూలుగా చెట్టుకైతే ఇలాగా బొమ్మలాగా వేశారనమాట. చూశారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి.
నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా చూసారు కదా, ఇంకా ఎక్కడి నుంచి అయితే నేనైతే బయలుదేరుతున్నా ఫ్రెండ్స్. మామూలుగా ఈ వీడియో అయితే ఇంకైతే నేనైతే ఆఫ్ చేస్తాను అనమాట. చూడండి, ఆ ఎదురుగ్గా ఉంది కదా బిల్డింగు, అక్కడైతే ఎగ్జామ్ ఉన్నాయన్నమాట. అక్కడికైతే వచ్చాను అనమాట నేను. ఇంకా ఈ టెంపుల్ని మీకు చూపిద్దామని అయితే లైవ్ వీడియో పెట్టాను. చూసారు కదా, టైం అయితే అయిపోవచ్చిందనమాట, వదిలేస్తారు. అందుకని నేనైతే కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోతున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. అలాగే మన ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.